కష్టం బాస్, మన టార్గెట్ పక్కనే కూర్చున్నాడు, చాలా కోపంగా ఉన్నాడు. మీరే రావాలి బాస్, ప్లీజ్. సార్.
కిషోరా, అది మనల్ని వదిలిపెట్టదు.
సార్. మరి ఎలా సార్?
మనకి ఒకటే దారుంది.
ఏంటిది?
నేను 3 లెక్క పెడతాను, నువ్వు అటు నుంచి పారిపో.
ఎందుకు? నేను ఇక్కడే ఉంటాను. చూసారా ఎంత పెద్దగుందో బాస్?
నువ్వు పారిపోయిన వెంటనే నేను ఇటువైపు పరిగెడతాను, అది నా వెంట పడుతుంది.
ఓహో, Distraction strategy super. మరి మీరెలా బాస్?
కిషోరా, నువ్వు ఇంకా చిన్నవాడివి, చాలా భవిష్యత్తు ఉంది.
బాస్,
పైగా నీ తుపాకీ ఒక్కసారి కూడా కాల్చలేదు.
నాకు అసలు తుపాకీ, అవును సార్, నేను ఇక వాడలేదు. కానీ సార్, మీరు లేకుండా, మీరు నా కోసం ఇంత త్యాగమా
కిషోరా, ఇక్కడ భావోద్వేగాలకి సమయం లేదు.
sir? 1 2 3 4 5 6.
1
Please 1 minute sir. Ready sir.
1 2 3.
Boss, distraction strategy, అటువే పరిగెత్తండి. ఓవర్.
<laughs> కిషోరా, ఇంకా అర్థం కాలేదా?
Oh shit! Please, that's it, that's it. Please, that's it. That's it, that's it. Please, please leave me. Help! Help, please! ఈ లోకంలో న్యాయమే లేదు. అయ్యో అయ్యో! సాటి మనిషి సేఫ్టీ కూడా పట్టించుకోకుండా, సాటి మనిషి ఏంటి, రెండేళ్ళుగా ఆయన పిఏ కమ్ ఎవ్రీథింగ్ గా పనిచేస్తున్న నన్ను కూడా రిస్క్ లో పెట్టి ఆఫ్టర్ ఆల్ ఒక పువ్వు కోసం ఇంత డ్రామా చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? వాసనే ఆయన వృత్తి. He's a perfumer by profession. ఇదే మా బాస్ ఇల్లు. ల్యాబ్ ఇంట్లోనే పెట్టుకున్నారు, అదే పర్ఫ్యూమ్ ల్యాబ్. మా బాస్ యూరోప్లోనే the most famous perfumer. మీరు వాడే బూచి గ్లూమ్, రోబో పొకానో, క్లేవిన్ కేన్ లాంటి ఎన్నో పర్ఫ్యూమ్స్ మా బాస్ తయారు చేసినవే.
అరటిపండు కావాలి.
సారీ బాస్, ఒకటే అరటిపండు ఉంటే నేను తినేసా.
కిచెన్లో ఉంది.
ఛాన్సే లేదు, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇంకో అరటిపండు లేదు సార్. నా కర్మ కొద్దీ ఈయనకో స్పెషల్ టాలెంట్ ఉంది, ఏ స్మెల్ అయినా కరెక్ట్గా కనిపెట్టేస్తారు. పవర్ఫుల్ నోసియా.
ఆ కుప్పతొట్టిలో ఉంది.
ఇది కుళ్ళిపోయిన బనానా సార్.
అయ్యో మర్చిపోయాను.
ఏమైంది బాస్? ఏంటి?
మాస్క్ ఎవరు?
1 మినిట్. నాకు కూడా చెప్పొచ్చు కదా బాస్. మా బాస్కున్న స్పెషల్ టాలెంట్ కొన్నిసార్లు స్పెషల్ ప్రాబ్లంగా మారిపోతుంది.
ఫంటాస్టికో!
ఎక్కడి నుండో వచ్చే బ్యాట్స్మెన్స్ కూడా కరెక్ట్గా ఈయన్నే అటాక్ చేస్తారు. సార్ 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 ఏమైంది సార్?
అరే ఎవరో ఎండు చేపలు వండుతున్నారా
చేపలు సార్, చుట్టుపక్కల కనీసం కిలోమీటర్ వరకు ఇల్లు కూడా లేదు సార్.
ఆ పక్క ప్రాంతంలో చూడు, తట్టుకోలేకపోతున్నా.
పక్క సార్, మీ ముక్కు మరీ ఇంత పవర్ఫుల్? ఓకే ఓకే, మాస్క్గా తీసుకొస్తా. దీనికి తోడు మా బాస్కి ఇంకొన్ని ఓసిడీలు కూడా ఉన్నాయి. ఇంట్లో ఉన్న ఫర్నిచర్ కానీ ఏ వస్తువైనా సరే అటు ఇటు అస్సలు అంగుళం కూడా జరగకూడదు, ఉన్నది ఉన్నట్టే ఉండాలి. ఈయనకి క్లీన్లీనెస్ గురించి భయం కూడా ఎక్కువే. అందుకే కడిగే వాళ్ళు సరిగ్గా కడుగుతారో లేదో అని ఇంట్లోనైనా సరే బయటైనా సరే డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ మాత్రమే వాడతారు. మా బాస్కి ఏదైనా యూజ్ అండ్ త్రోనే, నేను తప్ప. మనిషి విచిత్రంగా ఉన్నా ఆయన మనసు మంచిదే. కానీ ఆగండి, మీకు మా బాస్ స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ తాతగారి గురించి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి. 1928లో కావెంట్రీ అనే ఒక ఊర్లో ఒక యూజ్లెస్ బ్రిడ్జ్ కట్టడానికి బ్రిటిష్ వాళ్ళు ఇండియా నుంచి లేబరర్స్ని తీసుకువెళ్లారు. అదే షిప్లో మా బాస్ వాళ్ళ తాతగారు కూడా వెళ్లాల్సి వచ్చింది. దారిలో షిప్ కెప్టెన్ జేమ్స్కి కలరా వచ్చి చనిపోయారు. పోయాడు, ఆడికి రెస్పెక్ట్ ఎందుకు బొక్క. ఇదే అవకాశం అని మన తెలుగు వాళ్ళు మిగిలిన బ్రిటిష్ ఆఫీసర్స్ ని షిప్ లోంచి తోసేశారు. ఆ షిప్ ని హైజాక్ చేసి ఇంగ్లాండ్ వెళ్లకుండా చక్రం తిప్పి పక్కనే ఉన్న పోర్చుగల్ కి రీచ్ అయ్యారు. అక్కడున్న లోకల్ గవర్నమెంట్ కి ఆ షిప్ ని లంచంగా ఇచ్చేసి ఫ్రీడమ్ ని 20 years ముందే కొనేశారు. రిటర్న్ గిఫ్ట్ గా ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన కసాండ్రా అనే ఒక పెద్ద ఏరియాలో సెటిల్ అయ్యారు. మన తెలుగు వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా, మూన్ మీద వదిలేసిన మహారాజుల్లా బతికేస్తారు. స్మార్ట్ ఫోన్ లేని రోజులు కదా. క్లైమేట్ కోఆపరేట్ చేయడంతో మనిషికి ఉన్న ఏకైక ఎంటర్టైన్మెంట్ వల్ల మాస్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. అక్కడితో ఆగకుండా వాళ్ళ అక్క చెల్లెలని అన్న తమ్ములని మన దేశం నుంచి పిలిపించుకుని 752 మంది కాస్త ఒక్క కసాండ్రాలోనే 36,000 మందిగా పెరిగిపోయారు. అందుకే ఏరియా పేరుకేమో కసాండ్రా, కానీ మేమందరం కసాంధ్రానే అంటాం. వీళ్ళ తెలుగు తెలుగులాగే ఉండిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, బ్రేక్ఫాస్ట్ని అల్పాహారమని, గుడ్ ఆఫ్టర్నూన్ని శుభ మధ్యాహ్నమని, థ్యాంక్స్ని అదే ఇలాంటి న్యూస్ రీడర్ తెలుగు మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఇండియా నుంచి 2 ఏళ్ల క్రితం వచ్చిన నేను ఇప్పటికీ వీళ్ళ దూరదర్శన్ తెలుగుకి అడ్జస్ట్ కాలేకపోతున్నాను. This is the brief history of 1928 Telugu batch of Cassandra. ఆ రోజు మా బాస్ తాతగారు షిప్ చక్రం తిప్పకుండా ఉండుంటే ఈ రోజు మా బాస్ స్టోరీ ఇలా జరిగేది కాదేమో. కానీ ఇలానే జరిగింది. సార్, నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్, చేసుకుంటే ఓ మంచి పోర్చుగీస్ అమ్మాయినే పెళ్లి చేసుకుందామని. ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలు అందరూ కంట్రీ ఫ్రూట్ సార్. ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి 2 years అయిపోయింది, కానీ ఇక్కడే పుట్టినాడు ఒక పోర్చుగీస్ అబ్బాయిలాగా బ్లెండ్ అయిపోయాను. బ్లెండింగ్ అనేది ఒక fine art sir.
Hola James.
Blending అనేది అందరికీ రాదు.
కిషోరా, అటు చూడు, ఇండియన్ అమ్మాయిలాగుంది.
సార్. అవును సార్,
మన కసాంధ్రాలో ఎప్పుడు చూడలేదే.
నేను కూడా మీరెప్పుడు ఆ అమ్మాయిని చూసినట్టు గమనించలేదు sir. Sir sir
JD large,
in this please, I no tap water.
Gucci Bloom, Telugu.
Yeah.
ఆ పర్ఫ్యూమ్ చేసింది నేనే. ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నావు అంటే నీ గురించి చెప్పనా?
Oh really?
నీకు తెలివితేటలు, సృజన రెండూ ఎక్కువే. నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు. వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకోవు. కరెక్తో? <laughs>
ప్రతి సాటర్డే పదరా పబ్కి వెళ్దామని ప్రేమగా పిలుస్తాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోరాను జంపురా అంటాడు. ఈ మాత్రం దానికి పిలవడం ఎందుకు? నేను మన ఆర్ఎస్సీ టికెట్ నా సత్య సోను సూదియా.
Un segundo.
What?
ఈయనొకడు టైం లేదు పాటలేదు. Hello sir.
Hello కిషోరా, ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది, హెల్మెట్ కావాలి.
చెప్పండి సార్. Sir, how sweet of you sir. మీరు ఫోన్ చేసి మరీ గుర్తు చేయడం ఏంటి సార్? సార్ నేను హైలైట్స్ చూసుకుంటాను సార్, నిద్ర వస్తుంది.
రే రే కాండమ్స్ రా.
చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు. నేనేమన్నా పియ్యరా? లేకపోతే చీన బతుకు టైమింగ్లో పంచి కూడా రావట్లేదు. అదే కుక్క. ఓరి దీని, ఇది మళ్ళీ వచ్చిందా? అయ్యో అమ్మా, ఇటు ఒకటి పెట్టు. Enough, go away. Sir, I got it sir. ఇంకా మీరు ఆ ఫోర్ ప్లే మానేసి పవర్ ప్లేకి వెళ్ళిపోవచ్చు. It's vibrating. Jurassic. No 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 sir, no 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 sir, I'm sorry, sorry sir, please ఇది తీసుకోండి సార్.
ఏంట్రా?
వర్షంలో రెయిన్ కోట్ లేకుండా తడిస్తే మీకే danger sir. Ma'am, can you please hold for minute? Damn sir.
ray తన దగ్గర ఉంది, మధ్యలో అంతరాయం కలిగించుకో.
అంతరాయం కలిగించక ఎవరు ఎవరికి కలిగించారు అంతరాయం? అసలు నేను పడ్డ వేదన మీకే. Okay okay okay.